గిట్టుబాటు ధర లేక ఓ రైతు టమాటా పంట చేనులో పశువులను మేతకు వదిలాడు. వర్షానికి పంట చేతికి రాక నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అనంతపురం జిల్లా బొచ్చుపల్లి గ్రామానికి చెందిన రైతు తిప్పేస్వామి 2 ఎకరాల టమాటా సాగు చేయగా ఇటీవల కురిసిన వర్షానికి సగం పంట వైరస్ వచ్చి కుళ్లిపోయింది. మిగిలిన సగం పంటకు గిట్టుబాటు ధర లేక పంట కోయడానికి కూలీలకు డబ్బులు ఇవ్వలేక చేనును పశువుల మేతకు వదిలినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక ఇంకా కొంతమంది టమాటా రైతులు గిట్టుబాటు ధర లేక టమాటా కోసి రోడ్లకు ఇరువైపులా పడేస్తున్నారని రైతు తిప్పేస్వామి రాజ్ న్యూస్కు తెలియజేశాడు. ప్రభుత్వం టమాటా రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
నేను తిప్పేస్వామి, నేను 2 ఎకరాలు టమాటా పెట్టినాను. ఏం రాలే. 10,000 వచ్చింది, 50,000 పెట్టుబడి అయింది, 40,000 లాస్ అయింది. ఈడిచిపెట్టిన పూసలు కంటే. నేను తిప్పేస్వామి, నేను 2 ఎకరాలు టమాటా పెట్టినాను. ఏం రాలే. 10,000 వచ్చింది, 50,000 పెట్టుబడి అయింది.